ప్రెస్ మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారు సాధారణంగా కాలేజీల్లో ఉన్నప్పుడు యూనివర్సిటీల్లో ఉన్నప్పుడు రోడ్ల మీద ఉన్నప్పుడు యువత అంతా కూడా రాజకీయాల్లోకి రావాలి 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 అని చెప్పి అనుకుంటా ఉంటాం యువత చదువుకున్న యువత రాజకీయాల్లోకి వచ్చారంటే సమాజం బాగుంటుంది అని చెప్పి అందరూ మమ్మల్ని రెచ్చగొడతా ఉంటారు నేను ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఈ ప్రెస్ ద్వారా చెప్తా ఉన్నది ఏంటి అంటే యువత ఎవరైతే ఉన్నారో మీరు రాజకీయాల్లోకి రాకండి రావద్దు మీ జీవితాలు నాశనం చేసుకోవచ్చు మీ అభివృద్ధి ఎవరికి అవసరం లేదు మీ ఆలోచనలు ఎవరికి అవసరం లేదు మీరు ఎంతమందికి అందుబాటులో ఉన్నారో మరి ఎవరికి లాగా లేదు కాబట్టి యువత ఎవరైతే ఉన్నారో మీరు మాత్రం దయచేసి సోషల్ మీడియాలో ఉండండి ఏమేం జరుగుతుందో వాటి మీద కామెంట్స్ పెట్టండి ఎప్పుడో ఒకసారి ఊరికి రండి రామాలయానికో లేదంటే ఎవరో పేద పిల్ల వాళ్ళకో ఏదో ఒక రకంగా డొనేషన్లు చేయండి తప్ప సమాజాన్ని బాగు చేద్దాము అని మాత్రం మీ భుజ స్కంధాల మీద వేసుకుని మీకున్న మంచి జీవితాన్ని పాడు చేసుకోవద్దు అని చెప్పి చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ప్రపంచంలో ఉన్న ఈ వీడియో చూస్తా ఉన్నా తెలుగు యువక్తి యువకులందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను ఒక్క విషయం మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా గెలిపోవటముల కోసం భయపడే వ్యక్తిని కాదు నేను నా జీవితం అయితే చెడింది ఎవరి వల్ల చెడింది అని మీరు అనుకుంటారా చెప్పగలరా ఎక్కువ ఆలోచించకండి ఎవరి గురించి చెడుగా మాట్లాడే లెక్కను కాదు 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 నా జీవితం ఎందుకు చెడింది అంటే మీరు చూపించిన ప్రేమాభిమానుల వల్ల అది మీరు చూపించకుండా ఉంటే నేను వెళ్ళిపోయేవాడి అది మీరు చూపించకుండా ఉంటే ఇంత కష్టపడేవాడికి కార్యం అది మీరు చూపించకుండా ఉంటే జీవితంలో ఇంత కోల్పోయేవాడికి కార్యం భావోద్వేగం వస్తా ఉన్నా అది ఒక రకమైన మంచి కదా ఎంత మందికి వస్తాయి ప్రేమాభిమానాలు అందరికీ రావు నాకు వచ్చే గోపాలపురం నుంచి ఇందాక ఒకరు మాట్లాడడం అనేది జరిగింది